హాయ్ అండి, హాయ్, హలో, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈరోజు సండే స్పెషల్ వచ్చేసి మా ఇంట్లో కర్రీ ఏంటంటే చూపిస్తాను రండి, బోటీ కర్రీ. చూసారా, మొత్తం క్లీన్ చేసేసి శుభ్రంగా ఇవ్వండి, నీట్గా క్లీన్ చేసేసామండి. పొద్దున్నే లేచి బోటీ తెప్పించి ఇవాళ వీడియో కోసమని బోటీ తెప్పించాను. చూడండి, బోటీ బాగుంటుంది. ఈ కర్రీ ఎలా చేయాలనేది చూస్తాను. ఈ బోటీ తిన్నవాళ్ళు, ఇష్టం లేని వాళ్ళు వీడియో స్కిప్ చేసేయండి, ఇష్టం ఉన్న వాళ్ళు చూడండి. ఎందుకంటే చాలామందికి ఈ బోటీ కర్రీ అనేది నచ్చదు, అందుకని చెప్తున్నాను. ఇప్పుడు ఈ ప్రాసెస్ ఏంటంటే చూపిస్తాను చూడండి. ఫస్ట్గా మనం ఇది మొత్తం క్లీన్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు దీంట్లో రెండు పెద్ద ఉల్లిపాయలు, ఇదిగోండి ఉల్లిపాయలు వేసేసుకోవాలి. వేసుకొని మొత్తం ఉల్లిపాయ వేసేసి, ఈ ఇప్పుడు నేను వండే కర్రీస్ అనేది మా అమ్మగారు నాకు నేర్పించిన కర్రీస్ అండి, ఆవిడ చూపించినవి, దాన్ని బట్టి నేను అట్లాగా ఫాలో అవుతాను. ఇప్పుడు దీంట్లో పసుపు కూడా వేసుకుంటున్నాను. అదిగోండి, ఇది బాగా మనం మిక్స్ చేసుకోవాలి. పసుపు, ఇదిగోండి పసుపు వేసి కలిపేసానండి. దీంట్లో కరెక్ట్గా ఒక గ్లాస్ వాటర్ వేస్తాను. ఈ వాటర్ వేసేస్తాను, వేసేసాను వాటర్. ఇప్పుడు చూడండి, ఒక స్పూను, అంటే మళ్ళీ కావాలంటే సరిపోతే మళ్ళీ వేసుకుందాం, ఏం అవ్వదు, పర్లేదు. ఇప్పుడు ఒక స్పూన్ మీద హాఫ్ వేసాను. వేసి ఇది మంచిగా బాగా ముక్కలు కొంచెం ముదురు ఉంటుంది బోటి అనేది. నేను కొంచెం ముదురుదే తెప్పించుకున్నానండి, బాగుంటుంది ముదురుదైతేనే, మరీ లేదైనా బాగోదు. దానివల్ల నేను ముదురుదే తెప్పించాను. ఈ ముదురుది కాబట్టి మనకి కొంచెం ఎక్కువసేపే ఉడకాలి. ఉడికిచ్చాక మళ్ళీ మొత్తం ప్రాసెస్ కర్రీ ఎలా చేస్తాననేది మీకు చూపిస్తానండి. ఫస్ట్ అయితే దీన్ని మనం పొయ్యి మీద పెట్టుకుందాం. మూత పెట్టేసి చూడండి, మూత పెట్టేస్తున్నాను. ఇదిగోండి, బిస్మిల్లా, మూత పెట్టేసాం కదండి. ఇది మొత్తం ఉడకాలి బాగా, ముక్క మెత్తబడ్డాక అప్పుడు మనం దాన్ని కర్రీ చేసుకుందాం. ఆ కర్రీ ఎలా చేస్తాం అనేది మొత్తంగా మీకు క్లియర్గా చూపిస్తాను. ఏంటంటే ఇది నా స్టైల్, నేను ఎలా చేస్తాను అనేది మీకు చూపిస్తున్నానండి. ఇప్పుడు ఇలాగే చేసుకోమని నేను మీకైతే చెప్పట్ను, కానీ నా వీడియో అయితే మీకు నచ్చితే కంపల్సరీ ఒక లైక్ అంటూ ఇవ్వండి. ఆ లైకే నాకు మంచి సపోర్ట్ ఇస్తుంది, మళ్ళీ ఇంకా వీడియోస్ చేయాలని మోటివేషన్ ఉంటుంది నాకు. ఓకేనండి, ఈ వీడియో అనేది మొత్తం లాంగ్ మొత్తంగా ప్రాసెస్ అవుతుంది, ఫాలో అవ్వండి, చూడండి.
ఓకే, ఇప్పుడు మనం ఇది ఈ ముక్క ఉడికే వరకు, మొత్తం ముక్క మెత్తగా ఉడికేంత వరకు దానికి మసాలా ఏం చేయాలనేది నేను చూపిస్తాను. ఆ మసాలాలు రెడీ చేసుకొని పెట్టుకుందాం. అది ఎలా చేయాలి, ఎంత ఎంతెంత క్వాంటిటీలో వేసుకోవాలనేది మొత్తంగా నేను చూపిస్తాను. ఒకసారి ఇటు వచ్చేయండి అమ్మ. చూడండి, ఈ ఉల్లిపాయలు అంటే ఉల్లిపాయలు వేసేసాను ఆల్రెడీ, మీకు చూపిద్దామని పెట్టాను నేను ఇక్కడ. ఇగోండి ఉల్లిపాయలు, ఈ ఉల్లిపాయలు ఇన్ని వేసాను దాంట్లో నేను ఇప్పుడు కావాలి బట్టి ఇది అవసరం లేదు మనకి. ఉల్లిపాయలు ఇదిగోండి, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ఇదిగోండి వెల్లుల్లిపాయ, అల్లం, కొబ్బరి, ఈ మొత్తం ఈ మూడు మిక్స్ చేసి పేస్ట్ చే పేస్ట్ చేసుకోవాలి మొత్తం ఇరవై మూడు మొత్తం క్లీన్ చేసుకుని ఇవన్నీ. దాని తర్వాత ఇదిగోండి ధనియాల పొడి, చెక్క లవంగాల పొడి, మసాలా, గరం మసాలా పొడి. ఇది మటన్ మసాలా అండి. మటన్ మసాలా అంటే మనకి షాపులో దొరుకుతుంది కదా ప్యాకెట్, మటన్ మసాలా ఇది. కారం, ఆయిల్, సాల్ట్, దానికి తగ్గట్టు సాల్టు, ఇదిగోండి పసుపు. ఇవన్నీ ఇవి మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్ దాంట్లోకి. చూశారు కదా. ఇప్పుడు మొత్తం అవి ఉడికే వరకు మనం ఈ మసాలాలు రెడీ చేసుకుందాం. కర్రీ ఉడికిందో లేదో చూద్దాం రండి. ఇదిగోండి, ముందు ఆవిరంతా పోయాక మూత తీసేసాను. ఒకసారి చూసుకో చూద్దామండి. మంచిగా చూసారా, మంచిగా ఉడికిపోయింది ముక్కలు చూస్తుంది. ఇదిగోండి ఉల్లిపాయ మొత్తం మగ్గిపోయింది బాగా. ఇది ఇలా తీసి మనం ముక్క ఉడికిందో లేదో చేత్తో పట్టుకొని చూడాలి, కాలిపోతూ ఉంటుంది. చూద్దామండి. పర్వాలేదండి, కొంచెం ఉడికింది. కొంచెం ఉడకాలి, కర్రీలో ఉడికిపోతుంది. చూసారా, ఉడికిపోయింది మొత్తం. ఇప్పుడు దీంట్లో మనం అన్ని మసాలాలన్నీ వేసేసుకుందాం మొత్తం. ఇదిగోండి మసాలాలు కూడా మెత్తగా పేస్ట్లా చేసుకున్నాం.
ఇదిగోండి ధనియాల పొడి, ఇదిగోండి మటన్ మసాలా పొడి, ఇదిగోండి కొంచెం గరం మసాలా, ఎంత అవసరం లేదు. ఇప్పుడు దీంట్లోనే కారం కూడా వేసేస్తాను. మేము కారం కొంచెం ఎక్కువ తింటాను, మీకు సరిపడా మీరు వేసుకోండి. అండ్ మూడు చెంచాలు వేసాను. పసుపు కూడా కొంచెం వేద్దాం, మళ్ళీ మేము తగ్గేసిన కొద్దిగా మొత్తం బాగా కలిపేసి మొత్తం బాగా కలిపేద్దాం. చూసారా మొత్తం. ఇప్పుడు దీనికి మనం సరిపడా ఆయిల్ కూడా వేసేసుకుందామండి. ఆయిల్ కూడా ఒక వంద గ్రాముల పైనే పడుతుందండి. నీసు కూరలో నేను కొంచెం నూనె ఎక్కువ వేసుకుంటాను, మీరే సరిపడా వేసుకోండి. ఇప్పుడు ఇది కొంచెం మూత పెట్టి ఉడకనిద్దామండి. ఉడికి ఉడికాక కొంచెం అప్పుడు మనకి ఎన్ని వాటర్ కావాలంటే అన్ని వాటర్ వేసుకొని గ్రేవీలా చేసుకుందాం. మూత పెట్టి ఉడికిచ్చేద్దాం. చూసారా కర్రీ ఎట్లా వచ్చిందో? ఇప్పుడు చూసారా మంచిగా ఉడికిపోయింది కర్రీ చూడండి. దీంట్లో ఇప్పుడు మనం వాటర్ వేసుకోవాలండి. దీనికి మనం దానికి తగ్గట్టు దీంట్లో మసాలా వాటర్ అండి ఆ గిన్నెలో చూసారా మొత్తం. కావాలంటే కొంచెం కూడా వేసుకోవచ్చు, వేస్తానండి. సరిపోతాయండి వాటర్ చూసుకోండి. ఇది ఉడికాక దగ్గరకు వచ్చాక పొయ్యి ఆఫ్ చేసుకుంటాం. దీంట్లో ఉన్నప్పుడు కొత్తిమీర ఇదిగోండి ఇటు చూపించమ్మా, కొత్తిమీరను పుదీనా రెండు ఇదిగోండి మిక్సింగ్. ఇది కడిగేసి దాంట్లో వేసేద్దాం. ఇదిగోండి చూసారా కొత్తిమీర పుదీనా రెండు శుభ్రంగా కడిగి మనం దాంట్లో ఇప్పుడు కొంచెం వేసేద్దాం. మళ్ళీ కర్రీ దించేటప్పుడు కొంచెం వేయచ్చు.
ఇప్పుడు సరిపోద్ది. మూత పెట్టి ఇంకా బాగా ఉడికించుకోవాలండి. కూర అంతా బాగా ఉడికి గ్రేవీ దగ్గరకు వచ్చి ఆయిల్ బయటికి పైకి వస్తుంది. ఆయిల్ బయటకు వచ్చాక పొయ్యి ఆఫ్ చేసుకుందాం. ఉప్పు కారం అవన్నీ చెక్ చేసుకొని కావాలంటే ఇప్పుడు వేసుకుందాం. మళ్ళీ మూత పెట్టేస్తానండి. ఉడకాలి ఇప్పుడు కర్రీ అంతా బాగా ఉడకాలి. చూసారండి కర్రీ చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అలాగే ఉందండి, చాలా బాగుంది. నేను టేస్ట్ ఉప్పు చూసాను, అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఒక్కసారి అన్నీ మళ్ళీ ఇంకో డిష్లోకి తీసేస్తానండి కర్రీ అన్ని. ముక్క చూసారా ఎంత బాగా ఉడికిపోయిందో, మొత్తం ఉడికిపోయింది. ఇప్పుడు ఇప్పుడు దీని మీద కొంచెం అంటే కొంచెం చూడండి కొత్తిమీర వేసి ఫోటో చూసారు కదండి కర్రీ చూసారా ఎంత టేస్టీగా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. నచ్చితే మీరు కూడా చేసుకోండి. ఒక్క నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ వాళ్ళందరికీ షేర్ చేసుకోండి. ఒక చిన్న లైక్ ఇచ్చి నాకు మోటివేషన్ చేయండి. ఇంకా మీ ఇలాంటి మంచి వీడియోలు ఇంకా చాలా తీసి మీకు చూపిస్తాను. ఓకే అండి, బాయ్ ఫ్రెండ్స్. రేపు ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.